Hi all friends, ఈరోజు ఒక మూవీ రివ్యూ ఇవ్వబోతున్నాను. ఆ మూవీ పేరు ARGO. టూ థౌజండ్ థర్టీన్లో వచ్చింది ఈ మూవీ. చాలా బాగుంటుంది ఈ మూవీ. ఈ వీకెండ్ కనుక మీరు మంచిగా ఎంటర్టైన్ అవ్వాలి అని అనుకుంటే, ఒక మంచి టైం పాస్ చేయాలి అనుకుంటే, ఒక టూ అవర్స్ మంచి మూవీ చూడాలి అనుకుంటే కనుక ఇది చూడదగ్గ మూవీ. ఈ మూవీ కథ ఏంటంటే, అసలు కథ ఏంటంటే, కెనడియన్ అంబాసిడర్స్ ఉంటారు, వాళ్ళు ఇరాక్లో స్ట్రక్ అయిపోతారు. వాళ్ళని యూఎస్ హెల్ప్ చేసి విడిపిస్తుంది. యూఎస్ ఎంబసీ అనేది హెల్ప్ చేసి విడిపిస్తుంది. దానికి యూఎస్ఏ సిఐఏ ఏజెంట్లు ఎలా హెల్ప్ చేశారు, వాళ్ళు ఎలా తీసుకొచ్చారు అనేది రియల్ స్టోరీ అనమాట. కానీ చూస్తున్నంతసేపు ఎలా ఉంటుందంటే, యుద్ధ వాతావరణంలో నిజంగా ఎంత క్రూరంగా ఉంటుంది అనేది తెలుస్తుంది మనకి. అలాగే సిఐఏ ఏజెంట్లు తీసుకునే స్టెప్స్, వాళ్ళు తీసుకునే నిర్ణయాలు, అసలు బ్యాక్ అండ్ ఫిల్మ్ ఇండస్ట్రీలో కూడా సిఐఏ ఎలా ఉంటుంది, ఆ ఏజెంట్స్ ఎలా వర్క్ చేస్తారు, వాళ్ళు ఎలా బిహేవియర్ ఉంటుంది అనేది మనకి ఈ సినిమాలో చాలా బాగా తెలుస్తుంది. యాక్చువల్గా ఈ సినిమా చూడదగ్గ సినిమా, ఎందుకంటే అన్ని రకాల పాయింట్స్ని ఈ సినిమా టచ్ చేస్తుంది. ఎలా ఒక హాలీవుడ్ బిగ్ షాట్ ప్రొడ్యూసర్ కింద ఒక సిఐఏ ఏజెంట్ ఇరాక్ వెళ్తాడు, వెళ్ళి అక్కడి నుంచి కెనడియన్ అంబాసిడర్స్ని తప్పించుకొని తీసుకొస్తాడు ఏంటి అనేది అదొక చిన్న కథాంశాన్ని బేస్ చేసుకుంది. పిల్లలు ఆడే ఆటను చూసి ఇలా వెళ్ళొచ్చు కదా అని ఒక కార్టూన్ మూవీని చూసి హీరో ఇన్స్పైర్ అయ్యి చేసే యాక్టివిటీ ఇది. ఆద్యంతం ఉత్కంఠభరితంగా సాగుతుంది. చూడదగ్గ మూవీ, మంచి టైం పాస్ అయ్యే మూవీ. చివరికి ఎండింగ్లో వచ్చేసరికి ఎట్లా ఉంటుంది అంటే, ఎండింగ్ మొత్తం ఉత్కంఠంగా ఉంటుంది. ఏంటి వీళ్ళు ఎలా తప్పించుకుంటారు ఇప్పుడు అనేది ఈ మూవీ సినాప్సిస్లో చెప్పాలి అంటే కనుక ఎండింగ్ మాత్రం సూపర్ ఉంటుంది. మూవీ అంతా ఒక ఎత్తు, ఎండింగ్ ఒక ఎత్తు. ఈ సినిమాని మాత్రం మిస్ అవ్వకుండా చూడండి. లాస్ట్లో ఖచ్చితంగా గూస్ బంప్స్ వస్తాయి. అండ్ ఒక సర్ప్రైజింగ్ ఎలిమెంట్ కూడా ఉంటుంది. ఎలా వీళ్ళు బయటకు వస్తారు, ఇప్పుడు వీళ్ళు బయటకు వస్తారా రారా, ఎలా వస్తారు అనేది చాలా బాగుంటుంది. అలాగే వన్స్ వాళ్ళు తప్పించుకున్నాక వాళ్ళ ప్రాణభీతి అనేది ఎలా అనేది ఒక్కొక్కళ్ళ యాక్టింగ్లో కూడా బాగా చూపించాడు డైరెక్టర్. అందరూ కూడా బాగా ఉత్కంఠతగా ఉంటారు. ఇదే సినిమా ARGO, చూడదగ్గ మూవీ. ఎంజాయ్ చేయండి, ఖచ్చితంగా మంచిగా ఎంజాయ్ చేస్తారు. Ben Affleck best picture.